అయితే గురుగారు, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా అనువంశికంగా తాత ముత్తాతల నుంచి ఉన్న ఆయుర్వేద మూలికలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని నిజంగా నమ్మవచ్చా? వాళ్ళని అంటే సపోర్ట్‌గా తీసుకొని చాలామంది మనకు రోడ్ల పైన కూడా మూలికలు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు. వాళ్ళని నమ్మొచ్చంటారా?
ఇక్కడ మెయిన్ ఏంటంటే అనువంశికతంగా ఉండే వాళ్ళని మనం చాలా వరకు నమ్మాలి తప్పదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొన్ని గ్రంథాలు ఉంటాయి, బయటికి ఇయ్యరు వాళ్ళు.
ఓకే. హుహు.
వాళ్ళ తాత ముత్తాతలు రాసినటువంటి గ్రంథాలు.
హ్మ్.
ఈ వేరు దేనికి పనిచేస్తుంది, దీని గుణం ఏమిటి, దీని ధర్మం ఏమిటి, దీని యొక్క రూపం ఏమిటి, దీన్ని ఎలా ఇవ్వాలి, ఎంత మాత్రంలో ఇవ్వాలి, ఎన్ని సమపాలలో కలిపి ఏ మాత్రలు ఇవ్వాలి, ఏ ఏ పసరు ఇవ్వాలి, ఏ పౌడర్ ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు గ్రంథస్థంగా రాసి పెట్టి ఉంటారు కాబట్టి కొంతమంది ఉన్నారు ఇప్పటికి చాలామంది, వాళ్ళని నమ్మొచ్చు.
ఓకే. హ్మ్.
ఈ రోడ్ల మీద కూర్చున్న వాళ్ళలో కూడా అందరినీ నమ్మాలి, అందరిని నమ్మకూడదని కాదు, కానీ కొందరు వ్యాపార ధోరణిలో అమ్ముతుంటారు.
హ్మ్. అవును.
అట్లా అమ్మిన వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు వాడి చాలా వరకు ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలామంది బాధపడ్డారు.
ఇబ్బందులు పడ్డవాళ్ళు.
మన ఆశ్రమానికి చాలామంది వచ్చి చెప్పారు నాకు.
అవును గురుగారు. ఓకే.
ఒక ఆయనతో నేను ఒక పసరు తీసుకున్నానండి, తాగిన తర్వాత నాకు ఈ దుద్దుర్లు వచ్చాయి, ర్యాషెస్ వచ్చాయి అని చెప్పేసి.
హుహుహు.
నాకున్న జ్ఞానంతో దానికి విరుగుడుగా ఏదో నాకు తెలిసిన పసరు, ఏదో పౌడర్ మందు అవి ఇచ్చి మళ్ళీ బాగు చేశాను నేను.
హ్మ్. ఓకే.
వీళ్ళని నమ్మడం కరెక్ట్ కాదు, నూటికి నూరు శాతం నమ్మకూడదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకు సైన్స్ ఇంత డెవలప్ అయింది ఇప్పుడు, ప్రతిదాన్ని కూడా మనకు సెకండ్లో త్రుటికాలం నందే ఇచ్చేటటువంటి వైజ్ఞానికం వచ్చింది ఇప్పుడు.
హ్మ్. అవునవును.
మ్యాక్సిమం ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి, మనం తింటున్న తిండిని బట్టి, ఇప్పుడు ప్రతిదీ కూడా మందులో కూడా అంటాం మేము మోటుగా.
హ్మ్. అవును. అవును గురుగారు.
ప్రతిదీ కూడా మందులతోనే పండించే ధాన్యాలు, పండ్లు, కాయగూరలు అవే వస్తున్నాయి.
అవును.
ఈ తిండిని బట్టి, ఈ జీవన విలువలను బట్టి ఈ మందులు వాడడమే మంచిది.
హ్మ్.
అప్పట్లో మోటు మందులు ఎట్లా పనిచేస్తున్నాయంటే గట్టితనం ఉండే అందరి లోపల, దృఢత్వం బాగుండే, తినే తిండిలో కూడా ఆ గట్టితనం ఉండేది కాబట్టి పసర్లు పనిచేసేవి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అంత తొందరగా పనిచేయవు, అంటే శరీరం సపోర్ట్ చేయదు దాంట్లకు.
ఓకే. ఓకే. అయితే గురువుగారు, ఇది అడగొచ్చో లేదో తెలీదు. చాలా వరకు నేను కొన్ని కొన్ని ప్రాంతాల్లో విన్నాను. ఆహ్, పల్లెటూర్లలో వాళ్ళేమంటారంటే ఇద్దరు, ముగ్గురు ఆడ సంతానం ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే సంతానం మగ శిశువు జన్మించాలంటే పసరు పోస్తారు పలానా ప్లేస్‌లో. ఖచ్చితంగా మగ శిశువు జన్మిస్తారు అని అంటుంటారు. ఇలాంటి పసరు మందుల్ని నమ్మొచ్చంటారా? నిజంగా అలా జరుగుతుందంటారా?
నా జీవితంలో, నా అనుభవంలో ఒక ఏడెనిమిది కేసులు నేనే డీల్ చేశాను.
సక్సెస్ అయ్యాయా గురువుగారు?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ సాక్షిగా, అబద్ధం ఏం లేదు.
ఓకే. హ్మ్.
అంటే ఇవి ఎట్లుంటాయమ్మా, వాళ్ళ యొక్క దైవం అంటే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ రాతఫలం, వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి.
ఓకే.
కొందరికి వికటించాయి కూడా, కొందరికి సక్సెస్ కాలేదు.
హుహుహు.
అంటే ఇక్కడ మనం ధార్మికంగా చెప్పాల్సి వస్తే వాళ్ళ యొక్క పుణ్యం, వాళ్ళ అదృష్టం.
హ్మ్.
ఇటువంటివి ఏంటంటే ఆహ్, హార్మోనల్ సెక్టర్‌ని మ మార్చేటటువంటి ఆహ్, మూలికలు కొన్నుంటాయి.
ఓకే.
హ్మ్.
హుహుహు.
స్త్రీ ఆహ్, ఎప్పుడైతే పిండోత్పత్తి గావించే సమయం లోపల, ఆమె సంతానవతి కావడానికి ఆహ్, రెడీగా ఉన్న సమయం లోపల, ఆ పసర్లు తాపడం వలన తప్పకుండా పురుష సంతానానికి సంబంధించినటువంటి సంపర్కమే ఆహ్, ఆ కలయిక వలన అదే హార్మోన్స్ రిలీజ్ అయ్యి, అదే హార్మోన్స్ వల్ల వాళ్ళకి పిండోత్పత్తి అయితది అని అప్పట్లో ఆయుర్వేదంలో చాలా గొప్పగా రాసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహుహు.
దాని యొక్క జ్ఞాన సంచికతోనే ఇప్పుడు ఈ పసర్లనేటివి పోస్తారు మోటుగా పల్లెటూర్ల లోపల.
హ్మ్. అవునవును. హ్మ్.
కానీ సక్సెస్ అయినాయి.
ఓకే.
చాలా మందికి సక్సెస్ అయినాయి.
హుహుహు. ఓకే.
కొందరు ఫెయిల్ అయితే వాళ్ళ అదృష్టం ఇక చెప్పనీకి రాదది.
హ్మ్. కొంచెం మన చేతుల్లో ఉంటే కొంచెం అదృష్టం భగవంతుడి పైన ఆధారపడి ఉంటుంది.
భగవంతుడు, భగవంతుడు, భగవంతుడు అంతే.
ఓకే. అయితే గురువుగారు, చావు పుట్టుకలనేవి మన చేతుల్లో లేవు. ఆ భగవంతుడు ఎప్పుడు ఆహ్, సెలవిస్తాడో, ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడో ఆ రకంగా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. అయితే చావుకి, పుట్టుకకి ముహూర్తాలతో సమయ పని లేకుండా ప్రకృతికి అనుగుణంగా జరిగిపోతున్నప్పుడు, మనం భూమి మీదకొచ్చిన తర్వాత ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా, ఎటువంటి కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా ముహూర్తం చూసుకోవాలి. శుభముహూర్తం అనేది పంతులతో, పండితులతో మాట్లాడి పెట్టించుకోవాలి అంటుంటారు. మరి ఎందుకని గురువుగారు?
చూడమ్మా, ప్రకృతి వేరు, మనం వేరు కాదు.
హ్మ్.
ప్రకృతి మనం స్- ఒకటే.
ఓకే.
ప్రకృతిలో మనం అంతర్భాగమైనప్పుడు కాలధర్మ సిద్ధాంతాన్ని అనుసరించి, ప్రకృతి యొక్క నియమాన్ని అనుసరించి మనం నడవాలని దాని యొక్క సూచన.
ఓకే.
సమయం వేరు, ప్రకృతి వేరు, మనం వేరు కానే కాదు.
హ్మ్. హ్మ్.
అందరం కలిసి ఒక జీవితంగా జీవిస్తున్నాం అంతే.
ఓకే.
మనం ఒక సమయాన్ని తీసుకుంటున్నామంటే ఆ తాలూకు యొక్క ఎనర్జీ సీక్వెన్సెస్ యాడ్ అయి ఉంటాయి నేచర్లో. ఆ గ్రావిటీ అనేది ఫోర్స్ అయి ఉంటుంది అప్పుడు అట్ the Positivity.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
శుభ సమయము, శుభముహూర్తం, శుభ సంకేత దృక్పథంతో కూడుకున్నటువంటి వాతావరణం మంచి నీ జీవనాడులకు, నీ జీవ చైతన్యానికి, నీ ఆరాసిస్తానికి అది అనుసంధానమై ఉండే టైం అది.
ఓకే. హ్మ్. ఓకే.
ఉదాహరణకి సూర్యోదయం లోపల ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వాతావరణం.
అవును గురువుగారు.
మధ్యాహ్నంకి ఆ వాతావరణం ఉండదు కదా.
ఉండదు.
అంటే ఏం మారినట్టు?
హ్మ్.
సూర్యుని యొక్క తాపం పెరిగి వేడి ఎక్కువ ఉత్పన్నమయ్యింది కాలంలోనే.
అవునవును.
ఇదే కాలంలోనే మార్పులు జరుగుతున్నాయా లేదా?
హ్మ్.
అలాగే ఋషులు యొక్క ద్రష్టత్వం, ఋషుల యొక్క దార్శనికత ఇక్కడనే మనకు గొప్పతనం అని తెలుసుకోవాలి మనం.
హ్మ్.
భారతీయ ఋషుల యొక్క గొప్పతనం.
ఓకే.
ముహూర్తాన్ని ఛేదించి ముహూర్తం యొక్క నిశ్చయం చేసేటటువంటి ఏకైక గణాంక సిద్ధాంతం మనదే.
<clears throat> హ్మ్.
హిందూయిజంలోనే ఉంది, ఎక్కడ లేదు.
ఓకే.
ముహూర్త ప్రమాణాన్ని అంత ఈజీగా లెక్క కట్టడం అందరికి సాధ్యం కాదు.
హ్మ్.
చాలా సెన్స్ కావాలి దానికి.
ఓకే.
అబ్బా, ఎంత తపస్సు చేయాలో.
హ్మ్.
ఇప్పుడు కాలంతో మాట్లాడాలి తల్లి లైవ్గా.
ఓకే.
కాలంతో లైవ్లో మాట్లాడితే తప్ప ముహూర్త నిశ్చయం కాదు.
హ్మ్.
ఈ ముహూర్తాలు, ఈ పం ఈ పంచాంగము, ఈ ఆస్ట్రోఫిజిక్స్ అంతా కూడా పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే రాయబడింది.
ఓకే.
పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితం రాయబడ్డటువంటి పంచాంగంలోనే రేపొచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉంది.
హ్మ్. <laughs> హ్మ్.
ఇప్పుడు వచ్చే అమావాస్యకు సూర్యగ్రహణం ఉందని ఇప్పుడే మన పంచాంగంలో రాశారు.
హ్మ్.
కరెక్ట్ ఆ రోజు సూర్యగ్రహణం పడుతుందా లేదా మీరు చెకప్ చేసుకోండి కావాలంటే.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మన పంచాంగంలో చెప్పిన ముహూర్తంకే సూర్యగ్రహణం పడుతుంది.
హ్మ్. ఓకే.
అంటే పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితమే నిశ్చయమైనటువంటి ముహూర్తాలే ఇప్పటికీ ఉన్నాయి.
హ్మ్.
అమావాస్య, పౌర్ణమి, గ్రహాలు, నక్షత్రాలు, మనకొచ్చే పుష్కరాలు, కుంభమేళ, ప్రతి ఒక్కరు పెట్టుకునే ముహూర్తాలు, ఎవ్రీథింగ్ ఆల్సో, ప్రతిదీ కూడా.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇది ఎంత డెప్త్ అండ్ డెప్త్ సైన్స్ అంటే అమ్మ, మానవుడు కొన్ని లక్షల యోజనాల కిందికి వెళ్తే తప్ప ఈ అర్థం మనకు రాదు.
అవును. ఓకే.
కానీ ఋషులు ఎలా ఇచ్చారో, అందుకే గురువుని సాక్షాత్తు భగవంతుడితో సమానం పోల్చారు మన ధర్మంలో.
హ్మ్. హ్మ్.
భగవంతుడే ఒక మనిషి వచ్చి మనకి ఇన్ని అద్భుతాలను ఇచ్చాడని నేను భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు రేపు అన్నది కూడా భవిష్యత్తే కదమ్మా.
అవును గురువుగారు.
వచ్చే అమావాస్యకే సూర్యగ్రహణం పడుతుందని ఇప్పుడు పంచాంగంలో రాశారు కదా.
హ్మ్.
వీళ్ళు రాసిన దానికి అక్కడ గ్రహాలు మారుతున్నాయా, లేకపోతే అక్కడ గ్రహాలు మారేదాన్ని బట్టి వీళ్ళు రాశారా?
మారేదాన్ని బట్టే వీళ్ళు రాశారు.
వీళ్ళకి ఎలా తెలుసు? అప్పుడు రాకెట్స్ లేవు కదా గ్రహాల దగ్గరకు పోవడానికి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏరోప్లాన్స్ ఉన్నాయి, అప్పుడు రాకెట్స్ లేవు కదా.
అవునవును. హ్మ్.
ఒకవేళ మా ధర్మం లోపల విమానాలు ఉన్నాయి, పుష్పక విమానాలు ఉన్నాయి అంటే నువ్వు నమ్మరు.
హ్మ్.
పోనీ అట్లానే పోయి చూసిండ్రంటే కూడా నమ్మరు.
<chuckles>
లేవు, ఇప్పుడిప్పుడే కనిపెట్టారా అని అంటారు.
నిజంగా ఉన్నాయా గురువుగారు పుష్పక విమానాలు?
హండ్రెడ్ పర్సెంట్ నూటికి కోటి శాతం ఉన్నాయి, ఆత్మసాక్షి ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చూడమ్మా, ఈ కాలంలో లేదేది మానవుడు కనిపెట్టాడు. ఇది వరకు ఉన్నది ఏదో ఆయనకు ఆ దార్శనికత వచ్చే కనిపెడతాడు.
ఓకే. హ్మ్.
ప్రతి సైంటిస్ట్ అయినా, ఏ ఫార్ములా అయినా, ఏ ఏ పరికరమైనా సరే కాలంలో లేనిది ఏది ఆయనకు ద్రష్టత్వంలోకి రాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉన్నదే వస్తుంది. వాళ్ళ యొక్క ప్రజ్ఞాపాఠవాలను బట్టి వాళ్ళు శోధించుకొని దాన్ని కనిపెట్టి రిలీజ్ చేస్తారు బయటికి.
ఓకే.
ప్రతిదీ కూడా ఒకప్పుడు వాడబడిందే మనకు జ్ఞానం లోపలికి వస్తుంది.
హ్మ్. ఓకే. అయితే గురుగారు అంత జ్ఞానంతో ముందుగానే జరగబోయేది కూడా ఆలోచించి ఇన్ని డిసైడ్ చేసిన పండితులు, ఇలాంటి పెద్దవాళ్ళు చాలామందున్నారు. అయితే మీరన్నట్టుగా శుభముహూర్తాల కోసం ఆహ్, పండితులు పలానా ఏదైనా శుభకార్యం మ్యారేజే తీసుకుందాం ఎగ్జాంపుల్‌కి. ఒక మంచి ముహూర్తం మీ పేర్ల మీద ఇది బావుంది అని చెప్పి డిసైడ్ చేసి చేసినవి కూడా అన్నీ సక్సెస్ అవ్వట్లేదు. అది శుభముహూర్తం అని డిసైడ్ చేసిన తర్వాత వ అవెందుకు విఫలమవుతున్నాయంటారు?
విఫలమంటే ఎలా?
అంటే సక్సెస్ అవ్వకుండా డివోర్స్ వరకు వెళ్ళటము, మధ్యలోనే విడాకులైపోవడము, లేదంటే కలిసున్నా గూడా వాళ్ళిద్దరికీ పడకుండా చీటికి మాటికి గొడవలు, ఇలా చాలా చూస్తుంటాం గదా గురువుగారు.
ఇప్పుడు కాలం అంటే ఫైవ్ ఎలిమెంట్స్: భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశం.
ఎందుకలా అవుతున్నాయి? హ్మ్. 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 అవును.
ఈ ఫైవ్ ఎలిమెంట్స్ యొక్క సమ్మేళనమే కాలం.
హ్మ్.
టైం. టైంకి ప్రత్యుత్తరమైనటువంటి రూపమే ప్రకృతి. ఈ ప్రకృతి పంచభూతాలు, పంచభూతాలే కాలం.
ఓకే. హ్మ్.
ఇవేవి వేరు కాదమ్మా, అన్నీ ఒకే సర్గా.
హ్మ్.
అయితే పంచభూతాల ప్రమోదంగా వచ్చేటటువంటి ఆ యొక్క పాజిటివిటీ ఏదైతే ఉందో అది నీ జీవధర్మ సిద్ధాంతానికి అనుసంధానం కావాలని ముహూర్తం ఉంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఒకరినొకరు అర్థం చేసుకొని కాపురం చేయనీకి చేతగాక హోదాలు అడ్డం పెట్టుకొని, డబ్బు అడ్డం పెట్టుకొని, నీ జాబ్ తక్కువ నా జాబ్ ఎక్కువ, నీవు నాతో కలిసి అంటే వ్యక్తిగత భేదాలు పెట్టుకొని విడిపోవడానికి ముహూర్తానికి సంబంధం లేదు ప్లీజ్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది వ్యక్తుల యొక్క సహజ సిద్ధమైన నిర్మాణంలో జరిగే కాపురాల వల్ల.
హ్మ్. హ్మ్.
దీనికి కారణం ఏంటంటే ఇప్పుడున్న సామాజిక రుగ్మతలు, ఒకరితో ఒకరిని పోల్చుకుంటున్నారు.
<clears throat> హ్మ్. అవును.
ఆ పోలిక వల్ల విభేదాలు వచ్చి విడిపోతున్నారు చాలామంది.
హ్మ్.
ఇంకొంతమంది సర్దుకోవడం లేదు, ఓపిక లేవు మన వాళ్లకు. ఇప్పటి మానవునికి ఓపిక లేదు.
అండర్‌స్టాండింగ్ తక్కువ. హ్మ్.
అప్పట్లో పాతకాలంలో ఎన్ని విపత్తులు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఓపిక గట్టి ఉండే.
ఓకే.
ఓపిక ఎంత దృఢమో జన్మ అంత సార్థకత అని చెప్తారు మన ధర్మంలో.
హ్మ్.
ఓపిక లేని వాళ్ళ జన్మలు సార్థకతను పొందవు.
ఓకే.
ఓపిక లేకపోవడం వల్ల విడిపోతున్నారు కానీ ముహూర్తం ఏం తప్పు లేదు ఆడ.
హ్మ్.
ముహూర్తం యొక్క సిస్టమ్ వేరు.
ఓకే.
ఇప్పుడు ముహూర్తాలు, ఈ నక్షత్రాలు, ఈ పంచాంగాలన్నీ ఎనభై మూడు లక్షల జీవరాశులు పాటించవు.
హ్మ్. హ్మ్.
మనిషి ఈ పరివర్తనలోకి రాగలిగాడు.
<clears throat> అవును.
ఈ విజ్ఞాన శోధన చేశాడు మానవుడు.
హ్మ్.
ఈ కాలగణన సిద్ధాంతాన్ని మనం మాత్రమే ప్రతిపాదించాం, మిగతా జీవరాశులు కాదు.
ఆ!
అందులో ఒక మంచి చెడు, ఇది శుభం, ఇది అశుభం, ఇది ఒక ఆరోగ్యకరమైనటువంటి వ్యవస్థ.
హ్మ్. అవును.
ఇక్కడ మనం చెడిపోయి మళ్ళీ ముహూర్తాన్ని నింద చేయడం ధర్మం కాదు.
ఓకే. అంటుంటారు కదా గురువుగారు. కానీ అంటే ఈ మధ్య కాలంలో అంటే పెట్టిన ముహూర్తం కరెక్ట్‌గా లేదేమో, కరెక్ట్‌గా వీళ్ళిద్దరికీ మ్యాచ్ అవ్వలేదేమో, ఆ పంతులు అంటే ఎలా డిసైడ్ చేశాడో ఇలా జరిగిపోయింది అని చెప్పి.
నేను ఆ విషయానికి వస్తే మీకు ఒక ఎగ్జాంపుల్ చేస్తాను.
ఓకే.
సీతారాములు నడయాడిన కాలం ఆ కాలం ధర్మవంతంగా ఉండేనా? ఇప్పుడు ఈ కాలం ధర్మవంతంగా ఉందా?
ఆ కాలమే ధర్మవంతంగా ఉంది గురుగారు.
ఆ కాలంలో ధర్మం సమున్నతంగా ఉండి, ఎందుకంటే శ్రీరామచంద్ర ప్రభుల వారు పుట్టినప్పటి నుంచి వారి అవతార పరమాప్త సమాప్తి అయ్యే వరకు కూడా ధర్మం సమున్నతంగా ఉన్నదని చెప్పి మన గ్రంథాల ఆధారంగా చెప్పబడి ఉన్నాయి.
అవును. సమ ఉన్నాయి. హ్మ్.
ఎంతోమంది ఋషులు కూడా చెప్పారు.
అవును.
శ్రీరామచంద్ర ప్రభుల వారి యొక్క ముహూర్తం ఎవరు పెట్టారు?
హ్మ్.
పెళ్ళికి ఎవరు నిశ్చయం చేశారు?
హ్మ్.
రాముడు పెళ్ళైన తర్వాత వనవాసంకి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవునవును.
ఎన్ని కష్టాలు పడ్డారు.
అవును.
సరే, మళ్ళీ రాజ్యంకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సీతా వియోగం ఏర్పడుతుంది.
ఏర్పడతది.
సీత కలిసిన తర్వాత ఆమె భూమిలోకి వెళ్ళడం, ఈయన అవతార సమాప్తి చేసుకోవడం. వాళ్ళు ఎక్కడ సుఖపడ్డారు?
హ్మ్. అవును.
పోనీ పాండవులు కష్టపడ్డారు కదా, పోనీ శ్రీకృష్ణుడు కూడా కష్టపడ్డాడు కదా, పోనీ దేవేంద్రాదులు కూడా కష్టపడ్డారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న మానవుడు, ఇప్పుడు జీవించే మానవుడు దాని భూతద్దంలో ఎట్టి చూస్తున్నాడు ముహూర్తాన్ని.
ఓకే.
దాని యొక్క నిర్మాణం, దాని యొక్క నిర్మాణం వేరు.
హ్మ్.
ముహూర్తాన్ని తప్పకుండా మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి మానవుడు ముహూర్త నిశ్చయంతోనే జీవితకాలం గడవాలి.
హ్మ్. ఓకే.
ముహూర్తానికి ఉండేటటువంటి మెయిన్ అర్థం ఏంటో తెలుసా?
హ్మ్.
నీవు జీవించే జీవన విధానానికి సంబంధించినటువంటి ధర్మం, భౌగోళికంగా నువ్వు జీవిస్తున్న జీవ అవశేషాలకు సంబంధించినటువంటి సింక్, అది లింక్, అనుసంధానం అయ్యేటటువంటి శుభముహూర్తం.
ఓకే. హ్మ్.
అది నీ జీవితంలో ఒక సార్థకతను ప్రసాదించడానికి నిర్ణయం చేసిన ఒక టైం.
ఓకే.
దానివల్ల మన జీవితాలు నడవాలనుకోవడం అజ్ఞానం.
దానికి హ్మ్.
మనం బ్రతకాలి, మనం జీవించాలి.
ఓకే.
ప్రతి దాంట్లో సహనం, ఓర్పు, నిగ్రహము, విచక్షణ రహితమైనటువంటి జీవితాలే కొనసాగుతున్నాయి తప్పిస్తే జ్ఞానవంతమైన జీవితాలు లేవు కదా సమాజంలో.
హ్మ్. అవును గురువుగారు. అయితే గురువుగారు, ఎక్కువగా భగవంతుడి ఆరాధనలో ఉన్న వాళ్ళకే కష్టాలు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటుంటాయి అంటుంటారు. ఎగ్జాంపుల్‌కి తీసుకుంటే కూడా చాలామంది ఎక్కువగా దేవుడి పైన భక్తి ఎక్కువగా ఉండి ఎక్కువ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడానికి, దేవుడిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళే ఆహ్, ఆ సమయంలో కొంతమంది ప్రమాదవశాత్తు ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. దైవ దర్శనానికని వెళ్తుంటే ఎందుకు అలా జరుగుతుంది? వాళ్ళు చేసిన కర్మ ఫలాల ఆధారంగా అయి ఉంటుందా? మరి అలా ఉన్నప్పుడు భగవంతుని ఆరాధిస్తే, ఆహ్, మనం శరణు వేడుకుంటే ఎటువంటిదైనా ఆయన ఆహ్, రక్షిస్తాడు అని అంటుంటారు. ఎందుకు వాళ్ళని భగవంతుడు రక్షించలేకపోతున్నాడు?
భగవంతుడు వాళ్ళని రక్షించే పాత్రత లోపల ఎప్పుడు సంసిద్ధుడై ఉంటాడు.
హ్మ్.
కాకపోతే భగవంతుని పాత్రత ఎంత సత్యమో కాపాడబడాలన్న నీ పాత్రత కూడా అంతే సత్యమై ఉండాలి.
ఓకే. <clears throat>
ఈరోజు iDreams media వాళ్ళు నన్ను ఇక్కడ పిలిచారంటే ఏదో కొంతో కొంతో నా లోపల నచ్చే పిలిచారు.
అవును.
స్వామీజీ ఇంతో అంతో చెప్తాడు మంచిగాని.
చెప్తా.
భగవంతుడు నిన్ను అనుగ్రహించి కాపాడాలన్నప్పుడు నువ్వు అంత సత్యవంతుడు అయి కూడా ఉండాలి.
ఓకే.
బై బర్త్ నుంచి ఈ జన్మది సరిపోక పోయిన జన్మలో కూడా అంత పుణ్యకార్యములు, పుణ్యదీక్ష దక్షత నీలో ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీ పితాపితరులు కూడా పుణ్యం చేసి ఉండాలి. ఇప్పుడు ఈ జన్మ ఇప్పుడే ఆకాశం నుంచి ఊడిపడ్డది కాదు.
హ్మ్. అవును.
ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉండేటటువంటి ఆ జెనెటిక్ థియరీని బట్టి మనకి జన్మ వచ్చింది, ఆ డిఎన్ఏ కాలం బట్టి.
హ్మ్. అవును.
సో ఆ వంశవృక్షంలో చేసేటటువంటి పాప సంక్రమణ, పుణ్య సంక్రమణ వల్ల ఈ దేహం ఉంటుంది.
హ్మ్.
ఈ దేహం పొందిన తర్వాత కూడా చేసేటటువంటి పాప సంక్రమణ, పుణ్య సంక్రమణ. అందుకు భగవంతుని చెంతన నువ్వు నిష్ణాతుడవై ఉండి అర్హుడవై ఉంటే త్రుటికాలమునందే నిన్ను తప్పించగలడు కదా.
హ్మ్.
ఎంతమంది బ్రతుకుతులేరు ఇప్పుడు?
ఓకే. అవును.
ఎంతోమంది ఇప్పుడు కాపాడబడుతున్నారు, రక్షించబడుతున్నారు.
హ్మ్. ఓకే.
వీళ్ళెందుకు రక్షించబడలేదంటే అందుకు భిన్నమైనటువంటి పాపమో కర్మనో ఏదో ఉండవచ్చు.
హ్మ్.
అంత ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేయడం కూడా ధర్మం కాదు.
ఓకే.
పూజలు చేసే వాళ్లకు కష్టాలు ఎందుకు వస్తాయంటే పూజలు చేయడం వల్ల కష్టాలు తీరుతాయనుకోవడం ఫస్ట్ అజ్ఞానం.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఎందుకు పూజలు చేస్తారంటే చెప్పనా తల్లి, మనకు పితృపక్షం వస్తుంది ఇప్పుడు.
హ్మ్. <clears throat> అవును.
పితృపక్షం పితృపక్షంలో మన హిందూ ధర్మం లోపల మన పెద్దలకు శ్రద్ధా తర్పణాలు వదులుతారు, పిండ ప్రదానాది కార్యక్రమాలు చేస్తుంటారు.
హ్మ్.
ఆ పల్లెటూళ్ళలో వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళు తినే వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వండి పెట్టి పూజలు పునస్కారాలు చేసి దండం పెట్టుకుంటారు.
అవును. అవును.
ఎందుకోసం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి దేహం ఇది, వాళ్ళ వంశంలో మనం పుట్టామని ఒక కృతజ్ఞత భావం, వాళ్ళకు ఒక మాసం ఏర్పాటు చేసి ఈ మాసంలో పితృదేవతలను కొలవాలని ఆ మాసాన్ని డిసైడ్ చేసి పితృపక్షంలో పితృదేవతలకు పూజలు చేయాలని ఒక రూల్ ఇచ్చారు మన ధర్మంలో.
హ్మ్. ఓకే.
ఈ జన్మనిచ్చినందుకు వాళ్ళకు మొక్కుతున్నాం మనము.
హ్మ్.
వాళ్లకు మనకు ఇంతటి అందమైన ప్రపంచాన్ని భగవంతుడు ఇచ్చాడు కదా, మరి భగవంతునికి ఏమి ఇయ్యాలి మనం?
హ్మ్. హ్మ్.
అందుకే ఈ పూజలు.
ఓకే.
నిన్నిచ్చినందుకు, ఈ ప్రకృతినిచ్చినందుకు, నీకు ఇంతటి అందమైన ప్రపంచాన్ని సృష్టించినందుకు భగవంతునికి నీవు ఇంత కృతజ్ఞత భావంతో పూజ.
కృతజ్ఞత. అవునవును.
అంతేగాని నువ్వేదో ఇస్తే ఆయన నీ కోరికలు తీరుస్తాడనుకోవడం కరెక్ట్ కాదు. చూడమ్మ, వేదాంత ధర్మంలో ఎప్పుడు కూడా వేద ధర్మం ప్రకారంగా శాస్త్ర ప్రమాణం ప్రకారంగా పూజలు చేస్తే కష్టాలు నెరవేరుతాయని లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఋషులు మనుషుల యొక్క కష్టాలు చూడలేపక, బాధలు చూడలేపక వాళ్ళు ధ్యానంలో కూర్చొని కొన్ని దర్శనాలు చేశారు.
హ్మ్. హ్మ్.
వ్రతాలు, నోములు, కొన్ని ప్రత్యేకమైన హోమములు, శాంతులు, కొన్ని యజ్ఞక్రతువులను దర్శించారు.
ఓకే.
వీటిని చేయండి, వీటి యొక్క మహితాత్మమైన శక్తి చేత భగవంతుడు ప్రసన్నమవుతాడు, మీ కష్టాలు తీరుతాయి అని ఒక ప్రమాణంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ అది కూడా దాని మీద ఎప్పుడు ఆధారపడి ఉండకు, నిన్ను నీవు నమ్ముకో, నీవు సత్యశీలుడవై మెలుగు, అప్పుడు అవి నీకు రిఫ్లెక్ట్ అవుతాయి, నీకు రిప్లై ఇస్తాయని కూడా చెప్పారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ వెనకనే ఇలా చెబుతూనే ఇది కూడా చెప్పారు.
హుహుహు. హ్మ్. ఏది అవసరమో అదే పాటిస్తున్నారు.
కంపల్సరీ. ఇప్పుడు ఒక కంపెనీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఉద్యోగం ఇవ్వండి అంటే నీ అర్హత ఏముంది నాయనా అని అడుగుతారు.
హ్మ్. కంపల్సరీ.
నేను పలానా డిగ్రీ చేశానండి, పలానా పీజీ చేశానంటే నీ చదువుకు నీ ర్యాంకు తగ్గట్ల నీకు ఉద్యోగం ఇస్తారు.
వస్తుంది.
నిన్ను ఏ సీట్లో కూర్చోబెట్టాలి, ఎక్కడ కూర్చోబెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అవును.
భగవంతుడు కూడా ప్రకృతి ఆధారంగా మనం జీవించే జీవన విధానాలను బట్టి, మనం నడిచే నడవడికను బట్టి మనకు కొన్ని మార్కులు వేస్తాడు.
హ్మ్.
ఆ మార్కులను బట్టి మన జీవితం డిక్లేర్ అవుతుంది.
ఓకే. హ్మ్.
మనకు వచ్చేటటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, భోగభాగ్యాబ్ది సంప్రాప్తములన్నీ కూడా మన జీవించే జీవన విధానం బట్టి వస్తాయి.
ఓకే. అంటే మనం
మా పెద్దలు ఏమనేవాళ్ళు తెలుసా పల్లెటూళ్ళలో, అమ్మ ఏం లేదు నాయనా, ఎవరు ఏది నాటుతారో అదే కోసుకొని తింటారు, ఏది నాటుతారో అదే కోసుకొని తింటారు, అందుకు మిన్న ఏదీ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నువ్వు మంచి చేస్తావా మంచే వస్తుంది, చెడు చేస్తావా చెడే వస్తుంది, అది ఎన్నటికి తప్పదు అనేవాళ్ళు మా పెద్ద మనుషులు.
అంటే నువ్వు మంచి చేస్తే హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళేం సిద్ధాంతులు కాదు, పండితులు కాదు. మళ్ళా ఇంకొక మాట అనేవాళ్ళు, ఈ జన్మ ఈ కాలం అంతా ఒక అద్దం లాంటిది నాయన, అద్దం ముందలు పోయి నువ్వు ఏ చేష్టలు చేస్తే నీకు అదే ఎట్లా రిప్లై ఇస్తుందో, ఈ ప్రకృతి కూడా అంతే, నువ్వు ఏం చేస్తావో అది రాసుకుంటుంది, అదే దొబ్బుతుంది మళ్ళీ నీ మీదకి అని చెప్పేవాళ్ళు.
ఆ! హ్మ్. ఓకే. నిజంగా చాలా బాగా చెప్పారు గురువుగారు.